వారంలో 6 రోజులు నిత్యం బిజీ బిజీగా గడిపిన వారు కాస్త రిలీఫ్ కావాలని కోరుకుంటారు. ఉరుకులు పరుగులు నగర జనజీవనంలో కొంతైనా స్వాంతన దొరకాలని బిజీ పర్సన్స్ తహతహలాడుతుంటారు. ప్రశాంతత లేని జీవనం కొనసాగిస్తున్న అనేక మంది కోసం హౌస్ ఆఫ్ గార్మెంట్లో పోటరీ వర్క్షాప్ నిర్వహిస్తున్నారు. మా వర్క్షాప్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఎప్పుడు ఏదో ఓ పనిలో ఆలోచనలో బిజీ బిజీగా గడిపేస్తున్న వారు ఒక్కసారిగా చిన్నపిల్లలుగా మారిపోతే ఎలా ఉంటుంది? ఆలోచిస్తేనే భలే బాగుంటుందనిపిస్తోంది కదా. కాసేపు మట్టితో తమకు నచ్చిన అందమైన కళాకృతుల్ని చేస్తూ ఆనందించేలా నగరంలోని హౌస్ ఆఫ్ గార్మెంట్ లో పాటరీ వర్క్షాప్ నిర్వహిస్తున్నారు. వారంలో 6 రోజులు ఒత్తిడికి గురై ఇక్కడికి వచ్చి ఆ ఒత్తిడిని తగ్గించుకుంటున్నారు. 20 ఏళ్ల క్రితం చిన్నప్పుడు మట్టితో ఆడుకున్న ఆనంద క్షణాలను తిరిగి మళ్లీ ఈ కళాకృతుల తయారీలో వెతుక్కున్నట్టు ఉంటుందని కళాప్రియులు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.
యాక్చువల్గా రొటీన్ యాక్టివిటీస్ తోటి చాలా బిజీగా ఉంటుంటాము. అలా కాకుండా ఒక్కరోజు చిన్నపిల్లల్లా మళ్ళీ మారిపోయి ఇలా నేర్చుకోవడము చేయడం చాలా ఆనందంగా ఉంది.
ఈరోజే వచ్చాము ఈ వర్క్షాప్కి. సో క్లే ఆల్మోస్ట్ చిన్నప్పుడు మా ఆడినట్టు, మట్టిలో ఆడినట్టు, సో ఎక్స్పీరియన్స్ అంతా చాలా కొత్తగా మళ్ళీ ఏజ్కి వచ్చి ఎక్స్పీరియన్స్ అంతా చాలా హ్యాపీగా ఉంది, మంచిగా ఉంది, రిఫ్రెషింగ్గా ఉంది.
కళాకృతులు చేసేటప్పుడే మనసుకి ప్రశాంతత దొరుకుతుందని, చిన్ననాటి జ్ఞాపకాలే ఎక్కువగా గుర్తుకొస్తుంటాయని, అందువల్ల ఇంకా ఎక్కువ ఆనందంగా ఉంటుందని కళాప్రియులు చెబుతున్నారు. వారంలో పడిన స్ట్రెస్ అంతా ఒక్కరోజులో తగ్గించుకుంటున్నట్టు తెలిపారు. ఒక్కో కళాకృతిలో ఒక్కో రకమైన అనుభూతిని ఆస్వాదిస్తున్నట్టు తెలిపారు.
It's a different experience playing with this clay at this age after being so busy in our schedules. It just diverts our busy schedules.
Yeah, this is like cherishing the childhood again after a very long time, feeling very relaxed, being very close to earth maybe. <laughs> Right, that's all.
నిత్యం ఏదో ఒక పనిలో బిజీగా గడిపిన వారికి ఒక్క రోజు రిలీఫ్ ఇవ్వడానికే ఈ వర్క్షాప్ ఏర్పాటు చేసినట్టు నిర్వాహకులు చెబుతున్నారు. ఈ వినూత్న ఆలోచనకు ఔత్సాహికుల నుంచి మంచి ఆదరణ లభిస్తోందన్నారు. ఏ వయసు వారైనా ఈ వర్క్షాప్ లో పాల్గొనవచ్చని నిర్వాహకులు తెలిపారు. దీనివల్ల మైండ్ రిలాక్సేషన్ ఎంత దొరుకుతుందో ఆరోగ్యపరంగా మరో రకమైన లాభాలు ఉన్నాయని నిర్వాహకులు చెబుతున్నారు. మట్టిని పిసకడం వల్ల రక్త ప్రసరణ వేగవంతమవుతుందని, దీనివల్ల శరీరం చురుగ్గా ఉంటుందని అన్నారు. ప్రతి వారం ఈ వర్క్షాప్ నిర్వహిస్తామని చెబుతున్నారు. వర్క్షాప్ కి సంబంధించిన అన్ని మెటీరియల్స్ తామే అందిస్తామని, ఇందులో పాల్గొనడానికి ముందుగా బుక్ my షోలో టికెట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుందని నిర్వాహకులు చెబుతున్నారు.
ఆల్మోస్ట్ ఇక్కడ ప్రతి ఒక్క వర్క్షాప్ చేస్తూ ఉంటాము. ఎవ్రీ వీక్ వర్క్షాప్స్ చేస్తాము. పాటరీ వర్క్షాప్ అని ఒక్కటే కాకుండా బెంటో కేక్ వర్క్షాప్ చేస్తాము, రెజిన్ ఆర్ట్ చేస్తాము, ఫ్లూయిడ్ ఆర్ట్ అన్ని చాలా, అంటే ఆల్మోస్ట్ ఒక 10 టైప్స్ ఆఫ్ ఆర్ట్ ఫామ్స్ చేస్తుంటాము. సో ఇక్కడ బేసిక్గా డాక్టర్స్ ఎక్కువ వస్తూ ఉంటారు, అంటే వాళ్ళ థెరపీ సెషన్స్ లాగా. సో థెరపాటిక్ సెషన్ కాబట్టి సో ఎక్కువ వాళ్ళే వస్తారు. అండ్ ఇది ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మేము ఒకసారి బెంగళూరు వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది ఇట్లా వర్క్షాప్స్ చేయటం. సో ఆ టైంకి మన హైదరాబాద్లో ఇలాంటి వర్క్షాప్స్ ఏం లేకుండే. సో మేము ఇక్కడ స్టార్ట్ చేయాలి, we can do something ఇక్కడ అని చెప్పేసి స్టార్ట్ చేసాము. And we have a good response, మంచి రెస్పాన్స్ వచ్చింది మాకు ఇక్కడ. అండ్ ఆల్సో ఇక్కడ వచ్చే వాళ్ళు ఒకే ఏజ్ గ్రూప్ అని కాదు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు అందరూ వస్తారు. They'll enjoy a lot. అంటే వీక్ డేస్ మొత్తం పని చేసుకుంటూ అవి చేసుకుంటూ, అంటే స్ట్రెస్ రిలీఫింగ్ లాగా. యా, వీక్ డేస్ మొత్తం స్ట్రెస్ ఉండటం అండ్ వీకెండ్స్ రాగానే ఇట్లా స్ట్రెస్ రిలీఫ్ అవ్వటానికి మా దగ్గరికి వస్తూ ఉంటారు. అండ్ ఇది బుక్ చేసుకోవటానికి బుక్ my show నుండి బుక్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో మా ఇన్స్టాగ్రామ్ పేజ్ రెగల్ మ్యూజ్ అని ఉంటుంది, అందులో నుంచి కూడా బుక్ చేసుకోవచ్చు.
ఈ మట్టితో ఆడుకోవడమే కాకుండా కళాప్రియుల్లోని సృజనాత్మకతను వెలికి తీయడానికి ఈ పోటరీ ఆర్ట్ మంచి వేదికగా నిలుస్తుంది. ఎలాంటి కళాకృతులు చేయాలో సూచించడానికి ఓ ఇన్స్ట్రక్టర్ ని కూడా నియమించారు. కొందరు దేవుడి విగ్రహాలు, కొందరు కుండలు, మరికొందరు థీమ్ ఆఫ్ సీన్ ను ఇలా వివిధ రకాల కళాకృతుల్ని చేస్తూ ఒత్తిడిని జయిస్తున్నారు.
ఆర్ట్ లవర్స్ కోసం నగరంలోని హౌస్ ఆఫ్ గార్మెంట్లో పోటరీ వర్క్షాప్ నిర్వహిస్తున్నారు. మట్టితో కళాకృతులు చేస్తున్న ఈ వర్క్షాప్కి మంచి స్పందన లభిస్తుంది. నిత్యం బిజీ బిజీగా ఉండే జీవితంలో ఆ వీకెండ్స్ ఇక్కడికి వచ్చి మట్టితో కళాకృతులు చేస్తూ చిన్నపిల్లల్లాగా మారి స్ట్రెస్ రిలీఫ్ అవుతున్నామని ఇక్కడికి వచ్చిన కళాప్రియులు చెబుతున్నారు. అయితే ఇక్కడ ఏ వయసు వారైనా పాల్గొనవచ్చని, ప్రతి వారం ఈ వర్క్షాప్ నిర్వహిస్తామని నిర్వాహకులు చెబుతున్నారు. వీడియో జర్నలిస్ట్ రవితో ప్రియాంక, hmtv Hyderabad.